హాయ్, నేను మీ దుర్గాప్రసాద్ని. ఐఎన్ఎంవికే ఎడ్యుకేర్ ద్వారా మీకు Indian History లెసన్స్ని అందిస్తున్నాను. అయితే TGPSC group 1 ఎగ్జామ్కి అడ్వాన్స్గా ముందస్తుగా ప్రిపరేషన్ మొదలుపెట్టిన వాళ్ళకి Indian History ముందుగా చదవడం వల్ల వచ్చే లాభాలు ఏంటి అనేది, అలాగే ఇండియన్ హిస్టరీని చదివేటప్పుడు ప్రిలిమినరీగా చదవాలా, మెయిన్స్ గాను ప్రిలిమినరీగాను చదవాలా, లేదా కంబైన్ చేయవచ్చా, చేస్తే లాభాలు ఏంటి, తర్వాత మెయిన్స్లో ఏ పేపర్లో Indian History ఉంది, ఇలాంటి ఎన్నో అంశాలని నేను ఒక వీడియో రూపంలో చేశాను. అందులోనే మీకు పీరియడైజేషన్ అంటే భారతదేశ చరిత్రను చదివేటప్పుడు పీరియడైజేషను యుగాలుగా విభజించడం వేటి ఆధారంగా విభజించారు, ఈ సిలబస్లో గ్రూప్ 1 సిలబస్లో పేర్కొన్న అంశాలు దాంట్లో మిళితమే ఎలా ఉన్నాయి, వేటి ఆధారంగా ఇవన్నీ చదవాలి అనేది నేను ఐఎన్ఎంవికే ఎడ్యుకేర్ ద్వారా ఒక్క ప్రిపరేషన్ లాభాలు 3 అనే టాపిక్ తోటి part-1 వీడియో చేశాను. దాంట్లో ఆ వీడియోని మీరు గమనించినప్పుడు ఇండియన్ హిస్టరీని ఎలా చదవాలి అనేది అవగాహన వస్తుంది. తర్వాత మరిన్ని వీడియోలు వీటి మీద చేస్తాను. ఈ వీడియో యొక్క పూర్తి వీడియోని లింక్ ఇచ్చాను, అది టచ్ చేసి చూడవచ్చు. Okay, all the best.